హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ చేసుకుందాము. సో మీకు ఆల్రెడీ ఇక్కడ మీకు చూస్తున్నారు కదా ఏం హార్వెస్ట్ చేశానో. ఫస్ట్ ఫస్ట్ మన స్ట్రాబెర్రీలతోనే హార్వెస్ట్ మొదలు పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మన స్ట్రాబెర్రీ తోట. సో కాయలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, సో వెళ్ళి హార్వెస్ట్ అయితే చేసేద్దాం నడండి. సో నేను ఇవాళ అయితే కౌంట్ చేస్తూ హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాతో పాటు మీరు కూడా కౌంట్ చేయండి. సో ఇది ఫస్ట్ కాయ అండి ఒకటి, అండ్ ఇది వచ్చేసి సెకండ్ వన్ అనమాట. And next third strawberry and fourth one. ఇలా బంచ్లో పట్టుకుంటే భలే అనిపిస్తుంది కదా కలర్ఫుల్గా. And fifth one, and ఈ వెనకాతలో ఒకటి ఉంటుందండి, ఇది ఒకటి సిక్స్త్ వన్ ఇది, అండ్ ఇది ఒకటి సెవెంత్ వన్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే హాఫ్ హాఫ్ రెడీ అయిందనమాట. ఇప్పుడే పండటానికి సిద్ధంగా ఉంది. సో అది కొయ్యట్లేదు. సో చూస్తుంటే అయిపోయినట్లు అనిపిస్తున్నాయండి, ఇంకా లేనట్లున్నాయి. కాకపోతే కిందకి హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, సో ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకుంటే ఎక్కడైనా ఉన్నాయేమో అని ఆశ. సో అయిపోయినాయండి ఇవి ఇవాల్టి హార్వెస్ట్ అయితే. టోటల్ ఎన్ని వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. మీరు కూడా కౌంటింగ్ సరిగ్గా చేశారో లేదో నాకు తెలుస్తుంది. సో భలే ఉంది కదా ఇలాగా బంచు పట్టుకొని ఇలా చూస్తూ ఉంటే strawberries అందమే అందమండి. అండ్ ఇక్కడ వచ్చేసి మన లాంగ్ బీన్స్ అండి, మీటర్ బీన్స్ ఉన్నాయి. ఇవి ఒక ఫైవ్ are six వచ్చినట్లయితే ఒక కర్రీకి అయిపోతుంది. బట్ ఇవాళ రెండు కాయలే ఉన్నాయి. సో ఏదన్నా కూరగాయలతో కలిపి మిక్స్ చేసి వండేసుకోవచ్చు అనమాట, చిక్కుడుకాయలతో కానీ పొటాటోతో కానీ అలాగా. అండ్ నెక్స్ట్ వంకాయలు ఉన్నాయి అక్కడక్కడ. సో కొంచెం వంకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. సో ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో హార్వెస్ట్ చేయడం వల్ల నేను సిజర్ అయితే యూస్ చేయలేకపోతున్నానండి, చేత్తోనే ప్లక్ చేసేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం నీట్గా పైకి ఇలా లాగితే వచ్చేస్తాయి వంకాయలు. సో బై మిస్టేక్ ఇవాళ చిన్న కొమ్మ కూడా విరిగింది.
అండ్ ఇక్కడ వచ్చేసి మన చెర్రీ ఇవండి, బార్బెడోస్ చెర్రీస్. ఇప్పుడిప్పుడే మొక్క కొంచెం కోలుకుంటుందన్నమాట. అండ్ ఇక్కడ వాలంటీర్గా వచ్చిన మన మిర్చి ప్లాంట్ ఒకటి ఉంది కదా, సో దీనికి కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను అనమాట. కొన్నిసార్లు ఏంటంటే మనం ఎంతో కష్టపడి రేర్ వెరైటీలు తెచ్చి పెడతా ఉంటాం, అవి బ్రతకవు. బట్ ఇలా వాలంటీర్గా వచ్చినవి మాత్రం బాగా కాస్తూ ఉంటాయి. ఇది సీడ్ కోసం అని చెప్పి కూడా ఒక రెండు కాయలు అయితే ఉంచడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంగ మొక్కలండి. ఇది మా గ్రూప్ మెంబర్ ఒక ఆవిడ ఇచ్చారనమాట. సో చాలా పెద్ద కాయ వచ్చింది, చేయంత కాయ ఉంది. చేత్తో లాగబోయాను, మళ్ళీ గుర్తొచ్చిందనమాట ఇందాట్లో కొమ్మ విరిగిపోతుందేమో అని చెప్పి. సో మళ్ళీ సిజర్తోనే కట్ చేస్తున్నాను. ఇవి పచ్చడికి బాగుంటాయి అనుకుంటున్నానండి కూర కంటే. అండ్ ఇక్కడ ఇంకొక రకం ఉన్నాయి వంకాయలు, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇదేంటంటే చార్లు గీతలు గీతలుగా వస్తాయి కదా, ఆ వంకాయలు అనమాట. ఇది కూడా నేను పండించడం ఫస్ట్ టైమే. కాయ కొంచెం లైట్ కలర్లో తయారైందంటే కొంచెం ముదిరినట్లు లెక్క. సో అదొకటి విత్తనానికి వదిలేద్దాం, ఎందుకంటే మన దగ్గర ఇది లేదు, ఇది ఒకటే మొక్క ఉంది. సో పువ్వులు ఎందుకు అలా అంటున్నానంటే పాలినేషన్ అండి, అలా చేయటం వల్ల పాలినేట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ మన లాంగ్ మలబరీలు చూపించాను కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి నిమ్మ చెట్టు అండి. ఈ నిమ్మ చెట్టు అయితే చక్కగా ఇలాగ ఎండలు స్టార్ట్ అవుతున్నాయో లేదో చక్కగా చెట్టు అంతా పూత వచ్చేసింది అనమాట. అంటే కొంచెం గెత్తం అది కూడా కలిపాను అనుకోండి. గెత్తంలోనే bone meal, seaweed, Epsom salt అన్నీ కలిపి మిక్స్ చేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట ఒకసారి ఇచ్చినప్పుడే. మధ్యలో మిగిలినవి ఓడబ్ల్యూడిసి లిక్విడ్ కానీ అలా యాడ్ చేస్తూ ఉంటాను. మన బనానా ఫర్టిలైజర్ కానీ అలాంటివి మధ్యలో ఇస్తూ ఉంటాను అనమాట. సో ఈ పూతంతా నిలబడాలంటే ఈ ముందుకాయలు కోసేసామంటే కొంచెం చెట్టు బలాన్ని అంతా పూత నిలబడమే చూపిస్తుంది అనమాట, పూతకు అందిస్తుంది. సో that మనకి కాయలు అనేవి ఎక్కువ నిలబడే ఛాన్స్ ఉంది. మొక్కకి ఎంత బలం ఉందో దాన్ని బట్టే మన కాయ ఎదగడం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ ప్లాంట్ అండి, మొన్న ఫ్రెండ్ ఒక ఆవిడ గిఫ్ట్ చేశారు. సో అది కూడా చిన్న కాయ అయితే స్టార్ట్ అయింది, చూద్దామని ఉంచాను అసలు ఈ వెరైటీ ఏంటా అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి సప్తగిరి నర్సరీ నుంచి తెప్పించిన నిమ్మ మొక్క. కొంతమంది అప్డేట్స్ అడుగుతూ ఉంటారనమాట, అంటే నర్సరీ నుంచి మొక్కలు వచ్చినాయి కదా అవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో మీకోసమే చూపిస్తున్నాను. కాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. అండ్ ఇక్కడ ఒక గుత్తి వంకాయ మొక్క ఉంది. సో ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము.
సో ఇవి బాగా కాస్తున్నాయండి మామూలుగా అయితే. కాకపోతే ఇవాళ కొంచెం చెట్టుకి ఏంటంటే చీమలు పట్టేసినాయి ఫుల్గా. ఈవెన్ కోస్తూ ఉంటే కూడా నన్ను కరిచేసినాయి అనమాట చెయ్యి అంతా. ఎందుకంటే ప్రతి ఆకుకి అండ్ కాయకి కూడా ఫుల్గా చీమలు ఉన్నాయి. ఈవేళ చూసుకున్నాను. అండ్ దొండలండి, ఈ దొండ మొక్క మనం మన చెట్టుదే కొమ్మ నాటి ఇయర్ పెట్టామన్నమాట. కరెక్ట్గా నాకు తెలిసి నేను వన్ మంత్ అంతే అయి ఉంటుందేమో, లేదా ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యిందో సరిగ్గా నాకు గుర్తులేదు. అంతకంటే ఎక్కువైతే అవ్వదులేండి. సో ఈలోపే మన దొండకొమ్మ అయితే బ్రతకడం, చిగురించడం అండ్ ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాము. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఆకుకినండి, ప్రతి ఆకుకి ఒక కాయ అయితే వచ్చిందనమాట. ప్రతి ఆకు దగ్గర ఒక కాయ కంపల్సరీ కనిపిస్తుంది, మీరు చూడండి ఫైనల్గా. అండ్ నేను ఇది వీడియో పెట్టడం లేట్ అయిపోయిందనమాట. హార్ ఇది హార్వెస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది, ఒక టెన్ డేస్కి పైనే అయి ఉంటుంది హార్వెస్ట్ చేసి. ఇది కొంచెం నాకు ఎడిటింగ్ చేయటం లేట్ అయిపోయింది. సో దీని తర్వాత కూడా నేను మళ్ళీ దీని నుంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసాను. యాక్చువల్గా సైట్లో పెట్టాలన్నది ఆశ. సో కుండీల్లోవి మనకి ఇంట్లోకి సరిపోతున్నాయి కదలే అని అనుకుంటూ ఊరుకున్నాను అనమాట ఇన్ని రోజులు. బట్ ఇప్పుడేమో అక్కడ కూడా పెడితే బాగుండు కదా అనిపిస్తుంది. ఎందుకంటే మన ఒకరికే కాదు కదా, మనతో పాటు ఇంకొకరికి షేర్ చేయగలుగుతాము. బట్ ప్లేస్ ఒక్కటే కొంచెం చూస్తున్నాను, ఏమన్నా సెట్ చేయగలిగితే నెక్స్ట్ అక్కడ కూడా పెట్టేస్తాను. ఇప్పుడు పెట్టేస్తే మనకి ఈ సమ్మర్ అంతా కూడా మంచిగా కాస్తాయి అన్నమాట దొండకాయలు. సో నెక్స్ట్ కంపల్సరీ అక్కడ ఆ సైట్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ప్రతి కొమ్మకినండి, ప్రతి ఆకు కింద కూడా నాకు కాయలు అయితే వచ్చినాయి అనమాట. అంత బాగా వచ్చింది చక్కగాని. అండ్ ఇలా ఫ్రెష్గా కోసిన వెంటనే వండుకుంటే మాత్రం భలే ఉంటాయండి దొండ. ఏ కూరగాయలైనా సరే కొంచెం మనం రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అంత ఫ్రెష్గా ఉండవు. న్యాచురల్గా అలా వెంటనే పండించుకొని చెట్టుని కోసుకొని తినేది చాలా టేస్ట్ ఉంటుంది కూరగాయ. ఇది ఇంకా మన పాత చెట్టు అండి కొంచెం. ఇవన్నీ కూడా కటింగ్ చేయాలి, బట్ ఇది వచ్చిన తర్వాత ఫుల్గా ఇది అందుకున్న తర్వాత కట్ చేసేద్దాంలే అని ఇన్ని రోజులు ఊరుకున్నాను అనమాట. అండ్ కొంచెం మట్టి అది కూడా తయారు చేసుకుంటే కటింగ్ చేసిన కొమ్మలు కూడా కొన్ని నాటి ఉంచితే ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగుంటాయి కదా అన్నది ఆలోచన. సో అది కూడా సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు కటింగ్ చేస్తాను. అండ్ కొన్ని చిక్కుడుకాయలండి లాస్ట్ అయిపోయినాయి, బట్ తీసేయాలి తీసేయాలి అనుకుంటాను, ఇంకా అలా చూస్తూ ఉంటాను అనమాట. మనసు ఒప్పట్లేదు పూర్తిగా తీయటానికి. అది ఇంకా కాస్తుంది అలా కొన్ని కొన్ని కాయలు అయితే వస్తున్నాయి. ఒక కూరకైతే సరిపోతుంది అలాగా.
నెక్స్ట్ మళ్ళీ మిగిలినవన్నీ కూడా విత్తనాలు పెట్టి ఉంచుకున్నాం కదండి. మన బీర అవి కూడా సమ్మర్లో బాగా కాస్తాయి. బీర కానీ, బెండ కానీ, దొండకాయలు కానీ, వంకాయలు కానీ ఇవన్నీ కూడా వేసవికాలంలో కాసే పంటలు అనమాట బాగా. సో ఇవన్నీ కూడా పెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి మెల్లిమెల్లిగా ఇంకా దీని మీద మమకారం తగ్గించుకొని తీసేయాల్సిందే. అండ్ సమ్మర్ వస్తుంది కదండి, బయట అయితే విపరీతంగా ఉన్నాయి ఎండలు. సో దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకొని బయట అక్కడక్కడ చిన్న చిన్న పాత్రల్లో నీరు పెట్టినట్లయితే పక్షులకు కానీ, కాకులకి కానీ, పిచ్చుకలకు కానీ ఇవన్నిటికి కూడా కొంచెం దాహం తీర్చిన వాళ్ళు అవుతాము. సో అక్కడక్కడ చిన్న మట్టి పాత్రల్లో కానీ నీళ్ళు పెట్టండి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా చిన్నది హార్వెస్ట్ చేస్తానండి. ఎక్కువైతే కొయ్యట్లేదు, కొంచెం ఈ వెల్టికి సరిపడానే కోసుకుంటున్నాను అనమాట. ఈ కొత్తిమీర మాత్రం చాలా బాగా వచ్చిందండి. వేసిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తిందనమాట. అంత బుషీగా వచ్చేసింది గ్రో బ్యాగ్లో. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. మంచి విత్తనం దొరికింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు ఉన్నాయండి, బట్ ఇవి మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇది వచ్చేసి తోటకూర అనమాట. ఇదేంటంటే వేస్తున్నప్పుడు పొరపాటున జారి కొన్ని విత్తనాలు ఎక్కువ పడినాయి. సో దీన్ని కొన్ని మొక్కలు ఏంటంటే రూట్స్తో సహా ఇప్పుడు తీసేసినట్లయితే మిగిలిన వాటికి బలం అందుతుంది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి గోంగూర అండి, గోంగూర వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలకూర అనమాట. ఇదేంటంటే ఈవినింగ్ హార్వెస్ట్ చేస్తున్నాను కదా, కొంచెం అన్నీ డల్గా ఉన్నాయన్నమాట. మళ్ళీ వాటరింగ్ చేయగానే ఫ్రెష్గా తయారైపోతాయి. సో అందుకని మార్నింగే హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఏ రోజు వండుకుంటామో ఆ రోజు ఉదయాన్నే హార్వెస్ట్ చేస్తే బాగుంటాయి అన్నమాట. మన ఇంటి పంట కూడా మనం ఎందుకు వడిలిపోయిన తర్వాత తినాలి. సో అందుకని ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, మీకు చూపిస్తున్నాను అంతే. అండ్ ఇది వచ్చేసి చుక్కకూర అండి. చుక్కకూర కూడా బాగానే వచ్చింది. సో ఇవన్నీ ఒకరోజే హార్వెస్ట్ చేస్తాను అనమాట. పాలకూర చుక్కకూర కలిపి వండుతూ ఉంటాను అలాగా. అండ్ నెక్స్ట్ మన చెర్రీ టమాటోస్, ఇవి పైన కూడా ఒక మొక్క ఉందన్నమాట. సో దానివి కొన్ని చెర్రీ టమాటోలు అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం. సో ఈ మంత్తో ఇవన్నీ తీసేస్తే ఇదేంటంటే డ్రాగన్ ప్లాంట్ మీకు వెళ్ళిపోతుంది. సో దానికి గొప్పు తవ్వడం కానీ సరిగ్గా అవ్వట్లేదు డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి. సో ఇది అయిపోగానే ఏంటనుకుంటున్నానంటే తీసేస్తే కొంచెం డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి మళ్ళీ కొంచెం ఏదైనా గెత్తం కానీ ఏదైనా కలిపి ఇచ్చినట్లయితే నెక్స్ట్ సమ్మర్లో అవి బాగా వస్తాయి కాయలు. సో ఎవరైనా పెట్టలేనప్పుడు ఈ సీజన్లో పెట్టారనుకోండి, నెక్స్ట్ సీజన్ కల్లా మీకు డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి హార్వెస్ట్కి తీసుకోగలుగుతారు.
సో మ్యాక్సిమం ఇప్పుడు చిక్కుళ్ళు, టమాటోలు అన్నీ అయిపోతాయండి, హైబ్రిడ్ వెరైటీలే వస్తాయి. ఇంకా ఇక్కడ కొంచెం కరివేపాకు ఉంది, కరివేపాకు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా కరివేపాకు కోసినప్పుడు పై కొమ్మ తుంచేస్తే మళ్ళీ అక్కడ నుంచి మల్టిపుల్ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, సో గుబురుగా మొక్క ఎదుగుతుంది, మనకి ఎక్కువ హార్వెస్ట్ చేసుకోగలుగుతాం. అండ్ ఇక్కడ చిన్న ఆనపకాయ ఉందండి, సో ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో ఫైనల్గా మన హార్వెస్ట్ అయితే ఇది. ఇక్కడ కొన్ని వంకాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవేమో విత్తనాల కోసం ఉంచాను అనమాట. సో ఇంకా మిగిలినవి మన ఇవాళ స్పెషల్ హార్వెస్ట్ అయితే strawberries అండ్ అలాగే కొన్ని వంకాయలు, అలాగే కొన్ని దొండకాయలు ఉన్నాయి కదా. సో చిన్న చిన్న హార్వెస్ట్లు అన్నీ కూడా చేసేస్తున్నాం. ఈ మధ్య ఏంటంటే చిన్న హార్వెస్ట్లు ఎక్కువగా చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.